నమస్కారము. ఈరోజు మనం ప్రాచీన భారతదేశ చరిత్రలో మగధను పాలించిన రాజవంశాల గురించి తెలుసుకుందాము. మౌర్య సామ్రాజ్యం ఏర్పడేంత వరకు మగధను మూడు రాజవంశాలు పాలించాయి. అవి హర్యాంక వంశం, శిశునాగ వంశం, నందవంశం. హర్యాంక వంశం ఐదు వందల నలభై నాలుగు బీసీ నాలుగు వందల పదమూడు. బింబిసారుడు ఇతడితో ప్రారంభమైన మగధ సామ్రాజ్యం అశోకుడి కళింగ యుద్ధం వరకు కొనసాగింది. ఈయన అంగను జయించి తన కుమారుడైన అజాతశత్రువును రాజప్రతినిధిగా నియమించాడు. అజాతశత్రువు తండ్రిని హత్య చేసి సింహాసనం ఆక్రమించాడు. తీవ్ర సామ్రాజ్యవాద విధానం అవలంబించాడు. కోసల రాజైన తన మేనమామ ప్రసేజ్తో యుద్ధంలో విజయం సాధించి కోసల రాకుమార్తెను వివాహం చేసుకోవటంతో పాటు కాశీని తిరిగి పొందాడు. ఇతడి కాలంలో మొదటి బౌద్ధ సంగీతి నిర్వహించారు. ఇతడికి కునిక అనే బిరుదు కూడా ఉంది. ఉదయనుడు ఇతడు పాటలి గ్రామంలోని గంగా సోన్ నది సంగమ స్థానంలో కోటను నిర్మించడము ద్వారా పాటలీపుత్ర నగర నిర్మాతగా భావిస్తారు. ఇప్పుడు శిశునాగ వంశం గురించి తెలుసుకుందాము. శిశునాగుడు ఉదయనుడి తర్వాత పితృహంతకులు రాజులుగా వచ్చారు. వీరితో విసిగిన ప్రజలు కాశీలో రాజప్రతినిధిగా ఉన్న శిశునాగుణ్ణి రాజుగా చేసుకున్నట్లు కొందరి చరిత్రకారుల అభిప్రాయం. ఇతడు రాజధానిని వైశాలికి మార్చాడు. అవంతిరాజు ప్రద్యోతను ఓడించి అవంతి రాజ్యాన్ని మగధలో కలపటము ఇతడి గొప్ప విజయం. దీంతో ఈ రాజ్యాల మధ్య వందేళ్లుగా సాగిన వైరం అంతమయ్యింది. కాలాశోకుడు ఇతడు రాజధానిని పాటలీపుత్రానికి తిరిగి మార్చాడు. ఇతడి కాలంలో రెండో బౌద్ధ సంగీతిని నిర్వహించారు. ఇతడిని సేనాపతి మహాపద్మనందుడు హత్య చేసి నందవంశం స్థాపించాడు. నందవంశము ఈ కాలంలో మగధను పాలించిన అత్యంత బలవంతమైన వంశం ఇదే. మగధను పాలించిన అత్యంతమైన బల బలమైన వంశం నందవంశం. ఇందులో మహాపద్మనందుడు అనేక క్షత్రియ రాజకుటుంబాలను రూపుమాపి రెండో పరశురాముడిగా మహాపద్మనందుడు పేరు పొందాడు. ఖారవేలుడి హాతిగుంఫా శిలాశాసనం ప్రకారం ఇతడు కళింగను జయించి విజయ చిహ్నంగా అక్కడి నుంచి జైన తీర్థంకరుడి విగ్రహం తెచ్చినట్లు తెలుస్తోంది. ఏకరాట్ అనే బిరుదు కూడా పొందాడు.
ధననందుడు. మహాపద్మనందుడి తరువాత అతడి ఎనిమిది మంది కుమారులు పాలించారు. వారిలో చివరివాడు ధననందుడు. ఇతడికి రెండు లక్షల పదాతి దళం, ఇరవై వేల అశ్విక దళం, మూడు వేల గజదళం, రెండు వేల రథబలం ఉండేది. అలెగ్జాండర్ సేనలు బియాస్ దాటి భారత్పై దండెత్తకపోవటానికి వీరి బల సంపత్తి కూడా ఒక కారణం. చంద్రగుప్త మౌర్యుడు ఇతన్ని అంతమొందించి మౌర్య వంశాన్ని స్థాపించాడు. విన్నారు కదా ప్రాచీన భారతదేశ చరిత్రలో మగధను పాలించిన రాజవంశాల గురించి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.